మంచి ప్రభుత్వంలో మంచి మంత్రి గారు శాఖ, మున్సిపల్ శాఖ మంత్రి గారుగా నారాయణ గారు ఉండటం మీ అందరి అదృష్టం. ఎందుకంటే సమస్యలని తెలుసుకుంటమే కాకుండా ఆయన సమస్య ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి ఆ సమస్య గ్రావిటీ తెలుసుకుని దాన్ని పరిష్కరించడంలో ఆయన మించిన వారు చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడతారో ఆయనకు అంత కష్టపడతారు. ఎందుకంటే గత తొమ్మిది నెలల నుంచి మేమందరం ఆయన ఫాలో అవుతున్నాం. దాంట్లో ముఖ్యంగా వరదల సమయంలో వరద పొద్దున్నే నాలుగున్నర ఐదింటికి తయారైపోయి నారాయణ గారు రాత్రి పన్నెండున్నర దాకా వరద ప్రాంతంలో ఎక్కడెక్కడ ఉన్నాయో, సమస్యలు ఎక్కడ ఉన్నాయో ప్రతినిత్యం కారులు వెళ్ళకపోయినా ఎన్నో కిలోమీటర్లు నన్ను కూడా రెండు రోజులు నడిపించారు. రెండు రోజులు మూడు రోజులు కంటిన్యూస్గా నడిపించి కంటిన్యూస్గా సమస్యని అవగాహన తెచ్చుకుని దాన్ని పరిష్కరిస్తారు. అట్లాగే బిల్డర్ల సమస్య గురించి సుమారు అన్ని రాష్ట్రాల్లో ఏ విధమైన పాలసీలు అనుసరిస్తున్నారో ప్రతిదీ స్టడీ చేసి the best policy in India ఇవాళ తీసుకొస్తానికి వారు చేస్తున్న కృషికి మీరందరూ అదృష్టవంతులుగా మీరు భావించాలని కోరుకుంటున్నా. తప్పకుండా అటువంటి వ్యక్తికి కాబట్టే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రోగ్రాం కూడా వారి చేతుల మీదుగానే మొత్తం జరిగింది. బ్రహ్మాండంగా రీస్టార్ట్ ఆఫ్ అమరావతి వారి చేతుల మీదుగానే జరగటం నిజంగా ఆయన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా పనిచేసే వ్యక్తి కాబట్టి ఆయన ఆ విధంగా ఆయన్ని ప్రతి విషయంలోనూ ఆయన ముందుంచుతారు.